శ్రీమాత్రే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ విద్యాం జగతాం ధాత్రీం సర్గస్థితిలయేశ్వరీం నమామి లలితాం నిత్యాం మహాత్రిపురసుందరీం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రంలో 61వ శ్లోకం దగ్గరకు వచ్చాం. పంచప్రేతాసనాసీన పంచబ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘన రూపిణి. ఇందులో నామాలు పంచప్రేతాసనాసీన, పంచబ్రహ్మస్వరూపిణి, చిన్మయి, పరమానంద, విజ్ఞాన ఘన రూపిణి. మొత్తం 5 నామాలు ఉన్నాయి. 249వ మంత్రం. ఓం పంచప్రేతాసనాసీనాయై నమః. పంచబ్రహ్మలు శక్తి లేని స్థితిలో వారిపైన అధివసించి వారికి శక్తినిచ్చే తల్లికి నమస్కారము. 250వ నామం. ఓం పంచబ్రహ్మ స్వరూపిణ్యై నమః. బ్రహ్మ, విష్ణు, రుద్ర, ఈశ్వర, సదాశివులు అనే పంచబ్రహ్మలందు ఐక్యం కలిగి పంచబ్రహ్మ రూపిణి అయిన అయి తేజరిల్లే తల్లికి నమస్కారం. ఓం చిన్మయ్యై నమః. 251వ నామం. చిత్ స్వరూపిణి, ఆనంద స్వరూపిణి ఆ తల్లికి నమస్కారం. చిన్మయి ఆవిడ. 252వ నామం. ఓం పరమానందాయై నమః. పరమమైన ఆనందమే తన స్వరూపంగా కల తల్లికి నమస్కారం. 253వ నామం. ఓం విజ్ఞాన ఘన రూపిణ్యై నమః. ఘనమైన విజ్ఞానం స్వరూపంగా కల తల్లికి నమస్కారం. 62వ శ్లోకం. ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక. ఇందులో ధ్యాన ధ్యాతృధ్యేయ రూప ధర్మాధర్మ వివర్జిత విశ్వరూప జాగరణి స్వపంతి తైజసాత్మిక మొత్తం 6 మంత్రాలు ఉన్నాయి. 254వ మంత్రం. ఓం ధ్యాన ధ్యాతృధ్యేయ రూపాయై నమః.
ధ్యానము, ధ్యాన అంటే ధ్యానము, ధ్యాతృ అంటే ధ్యానించేవాడు, ధ్యేయం ఏదైతే ధ్యానించాలో అది ధ్యానించబడేది అనే మూడు కూడా తానే అయి ఉన్న తల్లికి నమస్కారం. 255వ నామం ఓం ధర్మాధర్మ వివర్జితాయై నమః. ధర్మానికి అధర్మానికి కూడా రెండింటినీ వర్జించి వాటికి అతీతమైన తల్లికి నమస్కారం. 256వ నామం ఓం విశ్వరూపాయై నమః. విశ్వమే తన రూపంగా గల తల్లికి నమస్కారం. జగజ్జనని జగమే జనని. 257వ నామం ఓం జాగరిణ్యై నమః. నిరంతరం జాగ్రత్త అవస్థలో ఉండే ఆ తల్లికి నమస్కారం. 258వ నామం ఓం స్వపన్యై నమః. స్వప్నావస్థలో ఉండే తల్లికి నమస్కారం. 259వ నామం ఓం తైజసాత్మికాయై నమః. తైజ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. జీవుల సమిష్టి రూపాన్ని తైజసుడు అంటారు. అంటే జగత్ అంతా కూడా తైజసుడి స్వప్నం. ఆ తైజసుడి హిరణ్య గర్భని ఆత్మగా ఉన్నది జగజ్జననే కదా. 63వ శ్లోకం. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవింద రూపిణి. సుప్త ప్రాజ్ఞాత్మిక తుర్య సర్వావస్థా వివర్జిత, నాలుగు నామాలు. సృష్టికర్త్రి, బ్రహ్మరూప, గోప్త్రి, గోవింద రూపిణి, ఇంకో నాలుగు నామాలు. మొత్తం 8 నామాలు, 8 మంత్రాలు ఈ శ్లోకంలో ఉన్నాయి. 260వ మంత్రం ఓం సుప్తాయే నమః. సుప్తావస్థ, సుప్తావస్థలో ఉండే తల్లికి నమస్కారం. సుప్తావస్థలో ఉన్నప్పుడు అజ్ఞానం ఉంటుంది. ఆ జీవుల్లో కలిగే అజ్ఞానం కూడా తానే అయి ఉన్నందున జగదంబ ఈ నామంతో చెప్పబడుతోంది. 261వ నామం ఓం ప్రాజ్ఞాత్మికాయై నమః. ప్రాజ్ఞాత్మ రూపం తానే అయిన తల్లికి నమస్కారం. అంటే ప్రాజ్ఞుడు వ్యష్టి రూపంలో ప్రాజ్ఞుడు అని పిలువబడితే సమిష్టి రూపంలో ప్రాజ్ఞాత్మ లేదా ఈశ్వరాత్మ అని చెప్పచ్చు. 262వ నామం ఓం తుర్యాయై నమః. జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థలను మించిన తుర్యావస్థలో ఉండే తల్లికి నమస్కారం. 263వ నామం ఓం సర్వావస్థా వివర్జితాయై నమః.
అన్ని అవస్థలను వర్జించిన తల్లికి నమస్కారం. సాధకుడు తుర్యావస్థను పొందిన తర్వాత దాన్ని కూడా అధిగమించి పరమ పదాన్ని పొందుతాడు. తుర్యాతీత స్థితి పంచమ అవస్థ. లలితాంబిక సర్వావస్థలను అధిగమించి ఆ స్థితిలో ఉంటుంది. 264వ నామం ఓం సృష్టికర్త్ర్యై నమః. మొత్తం ఈ సృష్టిని మొత్తాన్ని సృష్టించే తల్లికి నమస్కారం. 265వ నామం ఓం బ్రహ్మరూపాయై నమః. సృష్టిస్తుంది కాబట్టి ఆవిడ చతుర్ముఖ బ్రహ్మ రూపం. ఆ చతుర్ముఖ బ్రహ్మ రూపాన్ని ధరించిన తల్లికి నమస్కారం. ఓం గోప్త్ర్యై నమః. చాలా జగత్తును రక్షించేది, పరిపాలించేది అయిన తల్లికి నమస్కారం. 267వ నామం ఓం గోవింద రూపిణ్యై నమః. గోవిందుని రూపంతో తేజరిల్లే తల్లికి నమస్కారం. 64వ శ్లోకం సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదా శివానుగ్రహద పంచకృత్య పరాయణ. ఇందులో సంహారిణి, రుద్రరూప, తిరోధానకరీశ్వరి, సదాశివ అనుగ్రహద, పంచకృత్య పరాయణ అంటే 6 మంత్రాలు ఉన్నాయి ఇందులో. ఓం సంహారిణ్యై నమః. విశ్వ సంహారం కావించే లయరూపమైన ఆ తల్లికి నమస్కారం. ఓం రుద్రరూపాయై నమః. రుద్రుని రూపంలో ఉండే తల్లికి నమస్కారం. 270వ నామం ఓం తిరోధాన కర్యై నమః. తిరోధానం అంటే సంపూర్ణంగా లయం చేసేయడం. అలా సంపూర్ణంగా లయం చేయగలిగిన తల్లికి నమస్కారం. ప్రతి వస్తువుని సృష్టిలో సంపూర్ణంగా లయింప చేయడం తల్లి బాధ్యతగా తీసుకుంటుంది. 271వ నామం ఓం ఈశ్వర్యై నమః. పరమేశ్వరుడికి అభిన్నం, అందుకని ఆయన ఈశ్వరుడు, ఆవిడ ఈశ్వరి. ఈశ్వరి అనే నామంతో కీర్తించబడే తల్లికి నమస్కారం. 272వ నామం ఓం సదా శివాయై నమః. శుద్ధ సత్వగుణ ప్రధానుడైన ఆ సదాశివునికి తల్లికి తేడా లేదు. ఆ సదాశివుని రూపమే కాబట్టి సదాశివాయై నమః. శివ ఆయన శివాయై అమ్మ, ఆ తల్లికి నమస్కారం. 273వ నామం ఓం అనుగ్రహ ప్రదాయై నమః. ప్రళయం అనంతరం బీజావస్థలో లయించున్న విశ్వాన్ని తిరిగి సృష్టి చేయడానికి అనుగ్రహాన్ని, తన అనుమతిని ప్రసాదించే తల్లికి నమస్కారం. 274వ నామం ఓం పంచకృత్య పరాయణాయే నమః. ఆవిడ 5 పనులు చేస్తుందట. సృష్టి, స్థితి, లయ, తిరోధాన, అనుగ్రహ. ఈ 5 పనులకు ఆశ్రయంగా ఉండే తల్లికి నమస్కారం.
65వ శ్లోకం భానుమండల మధ్యస్థ భైరవీ భగమాలిని పద్మాసన భగవతి పద్మనాభ సహోదరి. ఇందులో భానుమండల మధ్యస్థ, భైరవి, భగమాలిని, పద్మాసన, భగవతి, పద్మనాభ సహోదరి 6 మంత్రాలు ఉన్నాయి. 275వ మంత్రం ఓం భానుమండల మధ్యస్థాయై నమః. అంటే సూర్యమండల మధ్య భాగంలో తేజరిల్లే తల్లికి నమస్కారం. 276వ నామం ఓం భైరవ్యై నమః. భైరవుడికి భార్య కదా ఆవిడ, అందుకని భైరవి అనే నామంతో ప్రసిద్ధురాలైన తల్లి, ఆ తల్లికి నమస్కారం. 277వ నామం ఓం భగమాలిన్యై నమః. 6 విధాలైన భగములు కలిగిన తల్లికి నమస్కారం. భగమాల ఈశత్వం, ధర్మం, కీర్తి, అందం, సర్వజ్ఞత్వం, వైరాగ్యం, ఇవన్నీ కూడా షడ్ భగాలు. ఈ లక్షణాలు కలిగిన తల్లికి నమస్కారం. 278వ నామం ఓం పద్మాసనాయే నమః. ఆవిడ బ్రహ్మస్వరూపిణి కాబట్టి పద్మాసనాల్లో బాసిల్లే తల్లికి నమస్కారం. 279వ నామం ఓం భగవత్యై నమః. సర్వ ఉత్కృష్టమైన గుణాలు కలిగి సర్వ ప్రాణుల చేత సేవించబడే ఆ తల్లికి నమస్కారం. 6 భగములను కలిగి ఉన్న తల్లి కాబట్టి ఆవిడ భగవతి అయింది. 280వ నామం ఓం పద్మనాభ సహోదర్యై నమః. పద్మనాభుడికి, ఆ మహావిష్ణువుకి సహోదరైన తల్లికి నమస్కారం. 66వ శ్లోకం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. ఇందులో మొట్టమొదటి మొత్తం వాక్యం మొత్తం అంతా కూడా ఒకటే మంత్రం. ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళి సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్. అంటే ఈ శ్లోకంలో 4 నామాలు 4 మంత్రాలు మనకు కనిపిస్తాయి. 281వ మంత్రం ఓం ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళ్యై నమః. కను మూసి తెరిచే లోపలే, కన్నులు తెరిచినంతనే బ్రహ్మాండాలను సృష్టింపజేస్తూ, కన్నులు మూసినంతనే బ్రహ్మాండాలను నశింపజేస్తున్న ఆ తల్లికి నమస్కారం. 282వ నామం ఓం సహస్ర శీర్షవదనాయై నమః. సహస్ర శిరస్సులతో వదనాలతో అంటే విశ్వరూపంలో శోభిల్లే తల్లికి నమస్కారం. అనంతమైన, అక్కడ సహస్రం అంటే వెయ్యనుకోక్కర్లేదు, అనంతమైన శిరస్సులతో ముఖాలతో శోభిల్లే తల్లికి నమస్కారం. ఓం సహస్రాక్ష్యై నమః. 283వ మంత్రం. సహస్రం అనంతమైన కన్నులు కలిగిన తల్లికి నమస్కారం. 284వ మంత్రం ఓం సహస్రపాదే నమః.
సహస్ర అనంతమైన పాదాలతో శోభిల్లే తల్లికి నమస్కారం. ఇందులో ఈ శ్లోకంలో అమ్మ యొక్క విశ్వరూపాన్ని మనం చూడగలం. 67వ శ్లోకం. ఆ బ్రహ్మ కీట జనని వర్ణాశ్రమ విధాయిని నిజాజ్ఞారూప నిగమ పుణ్య పుణ్య ఫలప్రదా. ఇందులో 4 నామాలు కనిపిస్తున్నాయి. ఆ బ్రహ్మ కీట జనని, వర్ణాశ్రమ విధాయని, నిజాజ్ఞారూప నిగమ, పుణ్య పుణ్య ఫలప్రద. 285వ మంత్రం. ఓం ఆ బ్రహ్మ కీట జనన్యై నమః. బ్రహ్మ నుండి కీటకం వరకు ఉన్న సమస్త జీవులను సృష్టించే తల్లికి నమస్కారము. 286వ మంత్రం. ఓం వర్ణాశ్రమ విధాయన్యై నమః. చతుర్వర్ణాశ్రమ ధర్మాలను ఏర్పరిచిన తల్లికి నమస్కారం. 287వ మంత్రం. ఓం నిజాజ్ఞారూప నిగమాయే నమః. అంటే తన రూపాలే, తన ఆజ్ఞారూపాలే వేదాలైన ఆ తల్లికి నమస్కారం. నిగమాలన్నీ కూడా అమ్మ యొక్క ఆజ్ఞలు మాత్రమే, నిజమైన ఆజ్ఞలు. తన ఆజ్ఞారూపాలే వేదాలైన తల్లికి నమస్కారం. 288వ నామం. ఓం పుణ్య పుణ్య ఫలప్రదాయై నమః. పుణ్య కర్మలు పాపకర్మలు ఫలితాలను, పుణ్యాన్ని అపుణ్యాన్ని కూడా ఆ ఫలప్రదాయే నమః, ఫలితాలను ప్రాణులకు ప్రసాదించే తల్లికి నమస్కారం. 68వ శ్లోకం. శృతి శ్రీమంత సింధూరి కృత పాదాబ్జధూళిక సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తిక. ఇందులో రెండే రెండు నామాలు ఉన్నాయి. ఓం 289వ నామం. ఓం శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళికాయై నమః. శృతి వేదాలకు తలమానికలైన శృతి సీమంతాలు ఉపనిషత్తులు. లలితాంబికను సమగ్రంగా వర్ణింపలేక ఆ జగన్మాత పాదధూళిని సింధూరంగా దాల్చేయట. అటువంటి తల్లికి నమస్కారము. శృతి సీమంత సింధూరీకృత పాదాబ్జ ధూళిక. శృతులు ఉపనిషత్తులు అమ్మ నేను వర్ణించలేక అమ్మ పాదాలకు ఉండే సింధూరాన్ని తమ తల మీద దాల్చేయట. 290వ నామం. ఓం సకలాగమ సందోహ సుక్తి సంపుటమౌక్తికాయే నమః. సమస్త వేద సముదాయము అనే ముత్యాలతో కూర్పబడిన నాసాభరణం గల తల్లికి నమస్కారం. సకల ఆగమాలు జగన్మాతకు ఆభరణం. అవి దేవిని వర్ణించడానికి అసమర్థం కదా. లలితాదేవి అవాంగ్మానస గోచరం, అంటే ఎవరు వర్ణింపలేనంత అందం కలిగినది అని.
69వ శ్లోకం. పురుషార్థ ప్రదా పూర్ణ భోగినే భువనేశ్వరి అంబికానాది నిధన హరి బ్రహ్మేంద్ర సేవిత. ఇందులో పురుషార్థ ప్రదా ఒక నామం, పూర్ణ, భోగిని, భువనేశ్వరి, అంబికా, అనాది నిధన, హరి బ్రహ్మేంద్ర సేవిత. 4, 3, 7 నామాలు ఉన్నాయి ఇందులో. 291వ నామం ఓం పురుషార్థ ప్రదాయై నమః. ధర్మ, అర్థ, కామ, మోక్షాలు అనే 4 పురుషార్థాలను భక్తులకు ప్రసాదించే తల్లికి నమస్కారం. 292వ నామం ఓం పూర్ణాయై నమః. పూర్ణ పరబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. ఆవిడ సంపూర్ణ రూపం, సంపూర్ణం అన్నిట్లోనూ కూడా. 293వ నామం ఓం భోగిన్యై నమః. అన్ని భోగాలకు రూపం ఆవిడ, సుఖ సాక్షాత్కార రూపిణి లేదా నాగకన్యా రూపిణి అయిన తల్లికి నమస్కారం. 294వ నామం ఓం భువనేశ్వర్యై నమః. చతుర్దశ భువనాలకు ఈశ్వరి అయిన తల్లికి నమస్కారం. 295వ నామం ఓం అంబికాయై నమః. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తులతో కూడిన ఆ జగన్మాత అయిన తల్లికి నమస్కారం. 296వ నామం ఓం అనాది నిధనాయై నమః. ఆది అంతములు లేని నిధనం ఆ తల్లికి నమస్కారం. 297వ నామం ఓం హరి బ్రహ్మేంద్ర సేవితాయై నమః. హరి బ్రహ్మ ఇంద్రాది దేవతల చేత సేవించబడే తల్లికి నమస్కారం. 70వ శ్లోకం. నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృదయ హేయోపాధేయ వర్జిత. ఇందులో నారాయణి నాదరూప నామరూప వివర్జిత హ్రీంకారి హ్రీమతి హృదయ హేయోపాధేయ వర్జిత అంటే 3, 4, 7 నామాలు ఉన్నాయి ఇందులో కూడా. 298వ నామం ఓం నారాయణ్యై నమః. నారాయణుడికి సోదరి ఆవిడ, సోదరి ఆయనకు ఆవిడికి తేడా లేదన్నందువల్ల నారాయణి అనే నామంతో కీర్తించబడుతున్న తల్లికి నమస్కారం. 299వ నామం ఓం నాద రూపాయే నమః. అనంత నాదమే రూపంగా ఉన్న తల్లికి నమస్కారం. 300 నామం ఓం నామరూప వివర్జితాయే నమః. నామరూపాలు లేవు ఆవిడికి, ఆ పరబ్రహ్మ స్వరూపిణి అయిన తల్లికి నమస్కారం. జ్ఞానశక్తి చేత నామరూపాలు నశిస్తాయి, బ్రహ్మ ఒక్కటే మిగిలి ఉంటుంది. అలాంటి పరబ్రహ్మమే లలితాంబిక. 301 ఓం హ్రీంకారయ్యై నమః. హ్రీం బీజాక్షర స్వరూపమైన తల్లికి నమస్కారం.
302వ శ్లోక నామం ఓం హ్రీమత్యై నమః. హ్రీ అంటే లజ్జా స్వరూపిణైన తల్లికి నమస్కారం. 303 ఓం హృదయాయై నమః. యోగుల హృదయాలందరూ వసించి వారికి ఆహ్లాదాన్ని కలిగించే తల్లికి నమస్కారం. 304వ నామం ఓం హేయోపాదేయ వర్జితాయే నమః. హేయము ఉపాదేయము అనే ద్వంద్వాలకు అతీతమైన తల్లికి నమస్కారం. జయ శ్రీమాత్ర. శ్రీమాత్రే నమః.
ముగింపు ప్రార్థన. గంగా భవానీ గాయత్రి కాళీ లక్ష్మీ సరస్వతి రాజరాజేశ్వరి బాల శ్యామలా లలితా దశ. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంత న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవి నారాయణి నమోస్తుతే. సర్వం శ్రీమాత చరణార్పణమస్తు. జయ శ్రీమాత.